హాయ్ ఫ్రెండ్స్, మనమైతే అహోబిలం దగ్గరికి అయితే చేరుకున్నాం. ఇదైతే మన వెహికల్ పార్కింగ్ అనమాట. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి అహోబిల లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్ అనమాట. ఇదైతే మనకి దిగువ అహోబిలం అనమాట. ఇది మనకి మీకు ఇంతకుముందు మీరు చూసింది ఎగువ అహోబిలం. అది ముందైతే మీకు ఆ వీడియో అయితే పెట్టాను నేను. ఇదైతే మనకి దిగువ అహోబిలం. ఫస్ట్ అయితే మనం ఈ టెంపుల్ దగ్గరికి రావాలి. ఇక్కడి నుంచి అయితే మనం దర్శనం చేసుకొని ఇక్కడంతా తర్వాత అయితే మనం ఎగువ అహోబిలానికి అయితే వెళ్ళాలన్నమాట. కాకపోతే మేమేందంటే రిటర్న్లో వెళ్ళామన్నమాట. ఫస్ట్ టైము లేట్ అయిపోతుందని మార్నింగ్ టైం అక్కడికి వెళ్ళిపోయాం. అంతా పైకి వెళ్ళి దిగి కిందకు వచ్చేసరికి మాకైతే ఈవినింగ్ అయింది. ఈవినింగ్ టైంకల్లా ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడైతే చూడొచ్చు మనకి రైట్ సైడ్ ఫోటోషూట్ అయితే ఒకటి జరుగుతుంది. ఇదైతే క్లోజ్ చేసి ఉన్నారు. మరి ఇదంతా ఒక పార్క్ లాగా అయితే ఉంది చూడడానికి. మనకి దీనికి ఆపోజిట్లోనే మళ్ళీ కోనేరు అయితే ఉంది, మీకు అది కూడా చూపిస్తాను నేను. ఇటు సైడ్ నుంచి అయితే కోనేరు లోపలికి వెళ్ళడానికి అయితే లాక్ చేసి ఉంది. వేరే ద్వారం గుండా అయితే చూపిస్తాను మీకు. లోపల సైడ్ నుంచి అయితే ఓపెన్ ఉంది. ఈ కోనేరుకి అయితే మనం ఎప్పుడంటే అప్పుడు వెళ్లకుండా చుట్టూ అయితే చూడొచ్చు, మొత్తం గోడలు అయితే కట్టేసి ఉన్నారనమాట. అంటే ఇక్కడ నుంచి ఏదైనా సరే నీట్గా ఉందన్నమాట మొత్తం. మనమైతే చూడొచ్చు టెంపుల్ ద్వారం దగ్గర అయితే ఉన్నాం ఇప్పుడు. ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట మనకి లోపలికి వెళ్ళడానికి అయితే టెంపుల్ది. ఇక్కడైతే ఆలయ టైమింగ్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు మీరు. మనమైతే రాగానే ముందు ధ్వజస్తంభాన్ని అయితే దర్శనం చేసుకుందాం. తర్వాత అయితే స్వామివారి దగ్గరికి అయితే వెళ్దాం. మనకి ఈ టెంపుల్ అయితే చూడ్డానికి అసలు కట్టడం అయితే మీకు శ్రీకాళహస్తి టెంపుల్ ఉంటుందని చెప్పాను కదా, అట్లా చూడ్డానికి కట్టడం అయితే చాలా బాగుంది. ఇంకోటి ఆలయం చుట్టుపక్కల చాలా విశాలంగా ఉంటుందన్నమాట. మనకి చూడొచ్చు స్పేస్ అయితే ఎలా ఉందో. ఆలయం లోపల సైడు చాలా స్పేస్గా ఉంటుంది. అలాగే ఆలయం బయట కూడా చుట్టుపక్కల మనకి ఒక సీసీ రోడ్ లాగా అయితే ఉంటుందన్నమాట. అంటే వెహికల్స్ తిరగచ్చు, చాలా బాగుంటుంది అనమాట టెంపుల్ చుట్టూ అయితే మనకి రోడ్ అయితే. మీకు మొత్తం నవనారసింహాలు ఉంటారని చెప్పాను కదా నీకు ఫస్ట్ వీడియోలో, అందులో ఇది ఒకటి అనమాట. ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతాయి. ఇక్కడి నుంచి మనకి ఎగువ అహోబిలం అయితే 8 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. అక్కడైతే మాత్రం ఇంకా మనకి చాలా బాగుంటుందన్నమాట. మీకు మీరు ఈ వీడియో చూస్తుంటే ఫస్ట్ వీడియో మిస్ అయితే మాత్రం అది కూడా చూడండి. అందులో అయితే చాలా చాలా బాగుంటుంది ఆ వీడియో అయితే. ఎందుకంటే మనం ఉగ్రస్తంభం వరకు వెళ్ళేది డైరెక్ట్గా మీకు వీడియో అయితే మొత్తం పెట్టేశాను అనమాట నేను. చాలా బాగుంటుంది. ఇక్కడైతే చూడొచ్చు బల్లి బొమ్మ అయితే ఉంది. అదైతే తాకుతున్నారు, మరి నాకు కూడా ఎందుకనేది తెలియదు. ఈ టైంలో అయితే భక్తులు అయితే చాలా తక్కువ ఉన్నారు చూడొచ్చు. మనమైతే ఇది క్యూ లైన్ అనమాట లోపలికి వెళ్ళడానికి, టెంపుల్ స్వామివారిని దర్శనం చేసుకోవడానికి. చూడొచ్చు భక్తులు అయితే చాలా తక్కువ ఉన్నారు మనకి. ఎందుకంటే ఆల్మోస్ట్ అందరూ ఎగువ అహోబిలం దగ్గరికి వెళ్ళిపోతారు అనమాట. మార్నింగ్ టైంలో ఇక్కడ దర్శనం చేసుకొని అందరూ అక్కడికి వెళ్ళిపోతారు. ఇక్కడైతే మనకి శనివారం ఆదివారం అయితే మాత్రం చాలామంది భక్తులు అయితే విపరీతంగా వస్తున్నారు. ఎందుకంటే అసలు ఆ రోజైతే అసలు ఒక జాతర తిరునాళ ఎలా అయితే ఉంటుందో అలా అయితే ఉంటుందన్నమాట మనకి.
ఇక్కడ స్వామివారితో పాటుగా మీరు చూస్తున్నదైతే అమ్మవారి టెంపుల్. ఇది వచ్చేసి మనకి శ్రీ అమృతవల్లి అమ్మవారు అనమాట. ఏమైతే మనకి అలాగే వెనకాల ఇంకొక టెంపుల్ ఉంటుంది, ఆ టెంపుల్ కూడా చూపిస్తాను మీకు. అమ్మవారిని అయితే మనం వీడియో అయితే తీయకూడదు కదా, అందుకని ఒకసారి మీరు ఈ పిల్లర్స్ ఇవన్నీ అయితే గమనించండి. ఎందుకంటే అసలు ఎంత బాగున్నాయి అంటే ఇవన్నీ చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి చూడడానికి. ఇక్కడ అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు చూస్తుంటే ఇటు సైడు టెంపుల్స్ అయితే. మీరు నా వీడియోలో చూడాల్సిందల్లా టెంపుల్స్ అని అనమాట. ఇదైతే మెయిన్ స్వామివారిది అనమాట, గర్భాలయము. మనం దర్శనం చేసుకుని వచ్చాం. అహోబిల నరసింహస్వామి గర్భాలయం అనమాట. అదైతే వచ్చేసి మనకి మంత్రాలయం వీడియో దగ్గర నుంచి అయితే అన్నీ చూడండి. మేము చెప్పాం కదా, హైదరాబాద్ నుంచి మేము తిరుపతి వెళ్ళేటప్పుడు మధ్యలో వచ్చే కొన్ని టెంపుల్స్ అయితే కవర్ చేస్తామని చెప్పేసి, అందులో భాగంగానే ఈ టెంపుల్స్ అన్నీ అయితే తీసి పెడుతున్నాను అనమాట. అలాగే మనకి ఫస్ట్ నుంచి మీరు చూడకపోతే మంత్రాలయము, యాగంటి, మహానంది, తర్వాత అహోబిలం ఉంటుంది. మన నెక్స్ట్ వీడియోలో ఒంటిమిట్ట, కాణిపాకం, అలాగే మనకి తిరుపతి, తర్వాత లాస్ట్కి వచ్చి శ్రీకాళహస్తి ఉంటుందన్నమాట. అలా ఈ మధ్యలో మనకి చాలా చాలా చిన్న చిన్న టెంపుల్స్ కూడా ఉంటాయి. మన వీడియోలో అయితే మొత్తం చూడండి. ఇంకో టెంపుల్ అని చెప్పాను కదా, ఈ టెంపుల్ అనమాట, గోదాదేవి అమ్మవారి టెంపుల్ అనమాట. ఎందుకంటే మనకి అమ్మవార్లు ఇక్కడ ఇద్దరు ఉంటారు, లక్ష్మీదేవి, ఇక్కడ గోదాదేవి అనమాట. స్వామివారేమో చెప్పాను కదా నరసింహస్వామి రూపంలో అయితే ఉంటారనమాట. ఇదైతే టెంపుల్ కొంచెం కన్స్ట్రక్షన్ జరుగుతున్నట్టుంది, రీకన్స్ట్రక్షన్. చూడొచ్చు, మొత్తం కర్రలు అయితే కట్టున్నారు గోపురానికి బ్యాక్ సైడ్ అయితే. ఇదైతే బావి, పాత రోజుల్లో ఉంటుంది కదా బావి. ఇప్పుడైతే మనం బావులు చూడడానికి కూడా కనిపించట్లేదు, కనుమరుగైపోయినాయి కదా, అన్ని బోర్లు వేస్తున్నారు. ఈ బావి చాలా బాగుంది, ఎవరు దగ్గరికి వెళ్ళకుండా దానికైతే ఫినిషింగ్ అయితే వేసేసారనమాట మొత్తం. ఇక్కడైతే చూడొచ్చు, టెంపుల్కి ఎదురుగా నుంచి ఉంటే రైట్ సైడ్ అనమాట ఇది. మొత్తం ఫోటోలు అవి దిగడానికి బాగుందనమాట. చుట్టూ మనకి అసలు చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. ఇక్కడ కూర్చోడానికి కానీ ప్లేసు చల్లగా ఉంది, అసలు చాలా బాగుంది చూడడానికైతే. ఇక్కడైతే చూడొచ్చు, మీకు టెంపుల్కి సంబంధించిన కొన్ని లిస్ట్ అయితే ఉంది, పూజలు వాటి టైమింగ్స్ ఏంటి, అవి కాస్ట్ ఎంత అని. ఇదైతే గర్భాలయం ఎదురుగా అనమాట, చూడొచ్చు. స్వామివారి టెంపుల్ మనకి ఇలా కనిపిస్తుంది. ఒకసారి స్వామివారిని చూసే ప్రయత్నం కూడా చేద్దాం మనం ఇక్కడి నుంచి అయితే. అంత క్లియర్గా అయితే కనిపించదు కానీ చూడండి స్వామివారు అయితే మీకు. అలాగే మీకు ఒకసారి నేను టెంపుల్ చుట్టూ వ్యూ కూడా చూపిస్తాను. ఈ టెంపుల్ చుట్టూ లోపల సైడు, బయట కాకుండా ఒకసారి మీరు అది కూడా చూసేసేయండి. మనం ఇప్పుడైతే టెంపుల్కి ఎదురుగా నించున్న తర్వాత ఎడంచేతి పక్క నుంచి అయితే వచ్చామన్నమాట మనం. ఇక్కడైతే చెప్పాను కదా మీకు కోనేరు అయితే ఉంది అని చెప్పేసి అని. ఒకసారి అయితే మీకు ఆ కోనేరు కూడా చూపిస్తాను నేను ఎలా ఉందో. ఇందాక మనకి బయట నుంచి అయితే లాక్ చేసి ఉంది కదా, ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇప్పుడు మనం దూరంగా వచ్చాం కదా, ఒకసారి ఇప్పుడైతే చూడొచ్చు మనకి స్వామివారి గోపురం అయితే ఎలా కనిపిస్తుందో. ధ్వజస్తంభం గోపురం అయితే చాలా బాగుంది కదా. మొత్తం అయితే మరి కలర్స్ వేస్తున్నారా ఏదన్నా కొంచెం ఏమన్నా చేస్తున్నారో తెలీదు. మొత్తానికైతే ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ అయితే మొత్తం కర్రలు అయితే కట్టేసి ఉన్నారనమాట. వీళ్ళైతే క్లోజ్ అయిపోతుంది, టైం అయిపోయింది రమ్మని పిలుస్తున్నారు. కోనేరు దగ్గరికి అయితే ఎవరిని వెళ్ళనివ్వట్లేదు అనమాట.
చూడొచ్చు ఎట్లా ఉందో మనకి చుట్టుపక్కల ప్రహరీ గోడ కట్టుందనమాట. అంటే ఏ టైంలో అంటే ఆ టైంలో కోనేరు దగ్గరికి రావడానికి అయితే కుదరదు. ఓపెన్ చేసినప్పుడు మాత్రమే అది మనకి సాధ్యం అనమాట రావడానికి. మీకు ఇక్కడ నుంచి అయితే ఒకసారి టెంపుల్ చుట్టూ చూడొచ్చు, మనకి చాలా బాగుందనమాట మొత్తం వ్యూ అనేది. అసలు ఎంత స్పేసియస్గా ఉందో ఒకసారి మొత్తం ఈ టెంపుల్ అయితే. ఇక్కడ నుంచి అయితే మొత్తం ఒకసారి చూడండి, మీకు మొత్తం చుట్టుపక్కల అయితే కనిపిస్తుంది. హైదరాబాద్ నుంచి తిరుపతి అలాగే శ్రీకాళహస్తి ఈ ట్రిప్ అయితే అయిపోయిన తర్వాత మనకి నేను మళ్ళీ నెక్స్ట్ అయితే మనకి పంచారామాలు ఉన్నాయి కదా, అవన్నీ అయితే వీడియోలు తీసి పెడతాను నేను. విజయవాడ మళ్ళీ సేమ్ హైదరాబాద్ నుంచి మొదలుపెట్టి విజయవాడ మీదుగా అలాగే పంచారామాల దగ్గర నుంచి అలాగే లాస్ట్కి అన్నవరం దాకా అయితే వెళ్దాం. మీకు ఆ వీడియోలు కూడా నెక్స్ట్ అయితే కంటిన్యూగా వస్తూ ఉంటాయి. మన ఛానల్లో అన్నీ దేవుడి వీడియోలే వస్తుంటాయి అన్నమాట. మొత్తం చూడొచ్చు మీరు ఈ 2024లో దేవాలయాలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఎందుకంటే ఈ టెంపుల్స్ వీడియోలు మనకి చాలా ఉంటాయి, కానీ ఎవ్రీ ఇయర్ అనేది అప్డేట్ అవుతూ ఉంటుంది కదా. మనం ఎప్పుడో ఒకసారి చూసి వచ్చి అలాగే ఉంటుంది అనుకుంటుంటే అది సాధ్యం కాదు కదా. ప్రతి సంవత్సరం అనేది మారిపోతూ ఉంటుంది. కాబట్టి మనం అయితే ఇప్పుడు ఈ 2024లో ఈ టెంపుల్స్ అన్నీ ఎలా ఉన్నాయి ఏంటి అనేది అయితే మొత్తం అయితే ఒకసారి మనం చూడడానికి ప్రయత్నం చేద్దాం. చూడొచ్చు మనకి ఆలయం చుట్టుపక్కల అయితే ఎలా ఉందో, చాలా బాగుంది కదా. ఇదైతే ఆలయం బ్యాక్ సైడ్ అనమాట. మనకి ఈ ఆలయంలోకి రావడానికి రెండే ఎంట్రన్స్లు ఉంటాయి అనమాట. మనకి ఫస్ట్ మనం వచ్చాం కదా మెయిన్ ఎంట్రన్స్ అదొకటి ఉంటుంది. ఆలయానికి ఎదురుగా నిలబడితే మనకి కుడి చేతి పక్క ఒక ఎంట్రన్స్ అయితే ఉంటుందన్నమాట. ఇక చుట్టూ అయితే చూడొచ్చు ఈ ప్రహరీ వాళ్ళు అయితే ఉంది కదా, చాలా గ్రానైట్తో కట్టి చాలా గట్టిగా ఉందన్నమాట. ఇప్పుడు మనకి ఇక్కడ లోపల ఇంత పెద్ద రోడ్డు కనిపిస్తుంది. మనకి ఈ ప్రహరీ గోడ బయట కూడా సేమ్ వే ఉంటుందన్నమాట. చాలా పెద్ద రోడ్డు అయితే ఉంటుందన్నమాట. చుట్టూ మనకి ఇట్లా వెహికల్స్ అయితే తిరిగి రావచ్చు అనమాట బయట నుంచి కూడా. ఒకసారి టెంపుల్ వ్యూ అయితే చూడొచ్చు, మీకు చాలా అద్భుతంగా ఉంది కదా. పైన ఆకాశం, కింద టెంపుల్ చూడడానికి. ఇలాంటి టెంపుల్స్ అయితే డెఫినెట్గా ఒక్కసారైనా సరే చూడాల్సిందేనమాట జీవితంలో. ఇదైతే నా కల. యూట్యూబ్ చేయాలనే దానికంటే కూడా ఈ టెంపుల్స్ అన్నీ చూడాలి అనేది నాకు చిన్నప్పటి నుంచి ఉన్న ఆశ అనమాట. అది యూట్యూబ్ పుణ్యమా అని అయితే తీరిపోతుందనమాట చెప్పాలంటే. ఎప్పటి నుంచో ఉన్న కోరిక అనమాట నాకు, పాత టెంపుల్స్ అన్నీ చూడాలి అనేసి. ఏంటంటే విడిగా అయితే వెళ్ళలేము. ఇప్పుడైతే ఈ యూట్యూబ్లో వీడియోలు పెట్టాలన్న కాన్సెప్ట్ తోటైతే నేనైతే అన్ని టెంపుల్స్కి అయితే వెళ్తున్నాను. చాలా బాగా అనిపిస్తుంది నాకు. చెప్పాను కదా ఇంకొక ఎంట్రన్స్ అని, ఇదేనమాట మనకి ఆలయానికి రైట్ సైడ్ అయితే ఉంటుంది. చూడొచ్చు మీకు బయట పక్క ఎంత పెద్ద రోడ్డు అయితే ఉందో మనకి ఇట్లా. ఈ టెంపుల్ అయితే చాలా బాగా అనిపించింది. చుట్టూ ఇలాగే ఉంటుందన్నమాట రోడ్డు. టెంపుల్ చుట్టూ బయట సైడ్ ఉంది, ఇలాగే స్పేస్ లోపల సైడ్ కూడా ఉందన్నమాట మనకి. టెంపుల్ అయితే చాలా బాగుంది ఇదైతే. ఇక్కడి నుంచి అయితే నేను పెట్టే ప్రతి టెంపుల్ కూడా మంచిగానే ఉంటుందన్నమాట. మీరు చూడొచ్చు.
ఈ ఛానల్లో అయితే అన్నీ మనకి ఇలా ఆలయాలకు సంబంధించిన వీడియోసే వస్తుంటాయి. మీకు కానీ ఈ వీడియోలు అయితే నచ్చితే కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వచ్చే ప్రతి వీడియోనైతే చూడండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. తప్పకుండా మీరు అహోబిలం వీడియో ఇంకోటి అయితే చూడండి డెఫినెట్గా. అదైతే 45 నిమిషాలు ఉంది, అంత ఉందని చెప్పేసి అనుకోకండి, మొత్తం చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది, చాలా బాగా కూడా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో.